గ్రహాలు. బుధుడు మెర్క్యూరీ. సూర్యునికి అత్యంత సమీపంలో గల గ్రహం బుధుడు. ఇది మన సౌర వ్యవస్థలో అతి చిన్న గ్రహం. బుధుడు సూర్యుడికి చాలా దగ్గరగా ఉన్నందున దాన్ని గమనించడం చాలా కష్టం. ఎందుకంటే ఎక్కువ సమయం అది సూర్యుని కాంతిలో దాగి ఉంటుంది. అయినప్పటికీ సూర్యోదయానికి ముందు లేదా సూర్యాస్త సమయం తర్వాత క్షితిజం దగ్గర దీన్ని గమనించవచ్చు. కాబట్టి చెట్లు లేదా భవనాలు క్షితిజ వీక్షణను అడ్డుకుని ప్రదేశాల్లో మాత్రమే ఇది కనిపిస్తుంది. బుధ గ్రహానికి ఉపగ్రహాలు లేవు. శుక్రుడు వీనస్. శుక్రుడు భూమికి అత్యంత సమీప గ్రహం. ఇది రాత్రిపూట ఆకాశంలో అత్యంత ప్రకాశవంతమైన గ్రహం. కొన్నిసార్లు సూర్యుడు సూర్యోదయానికి ముందు తూర్పున ఆకాశంలో కనిపిస్తాడు. కొన్నిసార్లు ఇది సూర్యాస్త సమయం తర్వాత పశ్చిమాన ఆకాశంలో కనిపిస్తుంది. కాబట్టి దీన్ని తరచుగా ఉదయతార లేదా సాయంత్ర తార అని పిలుస్తారు. కానీ ఇది నక్షత్రం కాదు. శుక్రుడికి చంద్రుడు లేదా ఉపగ్రహం లేదు. దాని అక్షం మీద శుక్రుని భ్రమణం కొంత అసాధారణంగా ఉంటుంది. ఇది తూర్పు నుండి పడమరకు తిరుగుతూ ఉండగా భూమి పశ్చిమం నుండి తూర్పుకు తిరుగుతుంది. భూమి సౌర వ్యవస్థలో జీవం ఉందని తెలిసిన ఏకైక గ్రహం భూమి. కొన్ని ప్రత్యేక పర్యావరణ పరిస్థితులు భూమిపై గల జీవ జీవుల మనుగడ మరియు కొనసాగింపుకు కారణమవుతున్నాయి. ఇందులో సూర్యుని నుండి సరైన దూరాన్ని కలిగి ఉండడం ద్వారా దానికి ఉన్న సరైన ఉష్ణోగ్రత పరిధి, నీటి ఉనికి, తగిన వాతావరణం మరియు ఓజోన్ పొర ఉంటుంది. అంతరిక్షం నుండి చూసినప్పుడు భూమి ఉపరితలంపై గల నీరు మరియు భూభాగాల నుండి కాంతి పరావర్తన కారణంగా భూమి నీలి ఆకుపచ్చగా కనిపిస్తుంది. అంగారకుడు లేదా కుజుడు తదుపరి గ్రహం. భూకక్ష వెలుపల ఉన్న మొదటి గ్రహం అంగారకుడు. ఇది కాస్త ఎర్రగా కనబడుతుంది. ఇది ఎర్రగా కనబడడం వల్ల దీన్ని అరుణగ్రహం అని కూడా అంటారు. అంగారక గ్రహం రెండు చిన్న సహజ ఉపగ్రహాలను కలిగి ఉంటుంది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో నవంబర్ ఐదు రెండు వేల పదమూడున భారతదేశపు మొట్టమొదటి మార్స్ ఆర్బిటర్ మిషన్ మంగళయాన్ను ప్రారంభించింది. ఇది సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల పద్నాలుగున అంగారకుడి ఒక కక్షలోకి విజయవంతంగా ప్రవేశపెట్టబడింది. తొలి ప్రయత్నంలోనే అలా చేసిన మొట్టమొదటి దేశంగా భారతదేశం అవతరించింది. బృహస్పతి జూపిటర్. బృహస్పతి సౌర వ్యవస్థలో అతి పెద్ద గ్రహం. ఈ భారీ గ్రహం లోపల పదమూడు వందల భూములను ఉంచగలిగేంత పెద్దదిగా ఉంటుంది. అయితే బృహస్పతి ద్రవ్యరాశి మన భూమి కంటే దాదాపు మూడు వందల పద్దెనిమిది రెట్లు ఎక్కువ. ఇది దాని అక్షం మీద చాలా వేగంగా తిరుగుతుంది. బృహస్పతి పెద్ద సంఖ్యలో ఉపగ్రహాలను కలిగి ఉంది. దాని చుట్టూ మందమైన వలయాలు కూడా ఉన్నాయి. బృహస్పతి ఆకాశంలో చాలా ప్రకాశవంతంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు దాన్ని సులభంగా గుర్తించవచ్చు. శని శాటర్న్. బృహస్పతికి ఆవల పసుపు రంగులో శని గ్రహం కనిపిస్తుంది. సౌర వ్యవస్థలో దాని ప్రత్యేకత ఏంటంటే దాని అందమైన వలయాలే. వలయాలు కంటికి కనిపించవు. మీరు వాటిని ఒక చిన్న దూరదర్శినితో గమనించవచ్చు. శనికి కూడా పెద్ద సంఖ్యలో ఉపగ్రహాలు ఉన్నాయి.
శనిగ్రహం గురించిన ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇది అన్ని గ్రహాలలో అత్యంత తక్కువ సాంద్రతను కలిగి ఉంటుంది. దీని సాంద్రత నీటి కంటే తక్కువ. యురేనస్, నెప్ట్యూన్ ఇవి సౌర వ్యవస్థ యొక్క బాహ్య గ్రహాలు. పెద్ద టెలిస్కోప్ సహాయంతో మాత్రమే వీటిని చూడగలుగుతాం. శుక్రుడిలాగే యురేనస్ కూడా తూర్పు నుండి పడమరకు తిరుగుతుంది. యురేనస్ యొక్క అత్యంత విశేషమైన లక్షణం ఏంటంటే అది చాలా వాలుగా ఉన్న భ్రమణాక్షాన్ని కలిగి ఉంటుంది.